సంగారెడ్డి జిల్లా బొల్లారం గడ్డపోతారం మున్సిపల్ పులిగిల్లా ఫంక్షన్ హాల్లో జిన్నారం మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణచుల నియోజకవర్గం కోఆర్డినేటర్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి ఉద్యమకారుడు వెంకటేశం గౌడ్ సోమిరెడ్డి చారి మాజీ కార్పొరేటర్ తోట అంజయ్య హాజరయ్యారు బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా చెలో కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారని ఈ సభకు భారీ ఎత్తున నియోజకవర్గం నుంచి తరలి వెళ్లాలని నాయకులు పార్టీ కార్యకర్తలకు సూచించారు కోఆర్డినేటర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి హరీష్ రావులపై తమపై నమ్మకంతో ఈ పదవి అప్పచెప్పారన్నారు నాపై నమ్మకంతో ఇచ్చిన ఈ బాధ్యతను సమిష్టి కృషితో పార్టీ బలోపేతానికి వరంగల్ సభను విజయవంతం చేద్దామని కోరారు పార్టీని నమ్ముకొని కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని పేర్కొన్నారు అనేక హామీలు ఇచ్చి నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలను గడప గడపకు వివరించాలన్నారు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పటాన్ చెరువు గడ్డపై గులాబీ జెండా ఎగరడం ఖాయమన్నారు కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు నాయకుడి రాజేష్ తాజా మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు అనుబంధ సంస్థల అధ్యక్షులు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు

జిన్నారం మండలి నాలుగు వందలు మరి గోదావరి మున్సిపాలిటీ మూడు వందలు మొత్తం జిల్లా మండలంలో ఎనిమిది వందలు వందల మంది మన కార్యకర్తలు ఎనిమిది వందల మంది మనందరం పోదాం కేసీఆర్ గారు ఏమందరూ గ్రామాల మరి ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా మరి చిన్నగా చర్చ పెట్టాలని చెప్పి అందరి రేపు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి ఇరవై ఏడు ఎప్రిల్ రోజు గ్రామాల జెండా ఆవిష్కరణ చేసుకొని మరి పెద్ద ఎత్తున మనకు సంబంధించిన ముఖ్య అందరినీ కూడా తీసుకొని మనకు వరం కలిపి అందరూ దగ్గర పోయి ఆరు